నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. My name is S. Pavitra. I am from Srikakulam. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడ, మహాఘనుడ, సర్వాధికారి మా ప్రభా, సర్వాంతర్యామి, సకల ఆశీర్వాదములు కారణభూతుడైన మా ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాం ప్రభా. ఈ యొక్క సమయంలో మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు ప్రభా. అయ్యా, ఇదిగోండి ప్రభా, 1 minute 1 district ప్రభా. ఈ యొక్క ప్రేయర్లో మేమంతా పాలు పంపులు పంచుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం ప్రభా. ఆ యొక్క సమయంలో ప్రభా తండ్రి, ఒడిశాలో ఉన్న ప్రభా ఢెంకనాల్ డిస్ట్రిక్ట్ కోసం ప్రేయర్ చేస్తూ ఉన్నాం ప్రభా. అక్కడ ఉన్న 13 మండలాలు, 1213 విలేజెస్ కోసం ప్రేయర్ చేస్తూ ఉన్నాం ప్రభా. అక్కడ ఉన్న ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారికి సాల్వేషన్ మీరు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అక్కడ ప్రభా పరిపాలిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారి పట్ల మీ కృప ఉంచండి, మీ కనికరం ఉంచండి. వారంతా మిమ్మల్ని తెలుసుకునేలాగా సహాయం దయచేయండి ప్రభా. న్యాయమైన ప్రభా పరిపాలన మీరు వారికి అనుగ్రహించండి ప్రభా. గవర్నమెంట్ ప్రభా స్కూల్స్ని జ్ఞాపకం చేసుకోండి, ఆఫీసెస్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సమస్త విషయాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాం ప్రభా. అలాగే ప్రభా, యొక్క ప్రార్థనలో ప్రభా, యూట్యూబ్ పార్ట్నర్స్ ఎవరైతే ప్రభా పాలు భాగస్తులై ఉన్నారో వారిని మీరు దీవించమని అడుగుతా ఉన్నామయ్యా. అక్కడ ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, మీ హస్తం తోడు ఉంచండి, మీ రెక్కల చాటున భద్రపరచుకోండి, మీ హస్తం తోడు ఉంచమని అడుగుతా వస్తున్నాం ప్రభా. నీకే వందనాలు. దీన్ని నడిపిస్తున్న అన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని బ్రతిమలాడుతూ యేసు అతి పరిశుద్ధ ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమలాడి పొందుకుంటున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.